Hi friends, welcome to Manasa Fashion. ఇప్పుడు ఓన్లీ 300, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతుంది. ఇది చూడండి, ఇలా ఉంది. ఓన్లీ 300 మాత్రమే. చూడండి, హ్యాండ్ వచ్చేసి ఇలా ఉంది. జస్ట్ 300 మాత్రమే. ఇది సేమ్ క్లాత్, వర్క్ వేరన్నమాట. చూడండి, ఇలా ఓన్లీ 300 మాత్రమే. చూడండి, జస్ట్ 300. దీంట్లో గ్రీన్ కూడా అవైలబుల్ ఉంది. Green and pink and silver. Neck వచ్చేసి ఇలా ఉంది. చాలా బాగుంది డిజైన్. ఇంకోటేమో బ్లూ పైన అనమాట. ఈ విధంగా హ్యాండ్ వచ్చేసి ఇలా ఉంది. ఇంకోటి పింక్ పైన ఇలా ఉంది. పింక్ పైన అనమాట, బ్లూ అది. నెక్ వచ్చేసి ఇది కొంచెం ఇలా వచ్చింది అనమాట. ఓన్లీ 300 మాత్రమే. దీంట్లో ఆరెంజ్ కూడా ఉంది. ఆరెంజ్ పైన ఇలా ఉంది, చాలా బాగుంది ఇది. ఆరెంజ్ పైన గ్రీన్, పింక్, సిల్వరు. ఇది ఒక హ్యాండ్ అనమాట. ఇది హ్యాండ్ బాగానే ఉంది. కొంచెం ఇక్కడ ఇది ఇలా గ్యాప్ వచ్చిందనమాట. ఏంటంటే కరెంట్ పోయినప్పుడు కొంచెం మిస్ అయింది. దీని పైన వేసే హ్యాండ్ అంతే. ఎవరికైనా కావాలంటే చెప్పండి, ఒక 50 తగ్గించేస్తాను వాళ్ళకి, ఎందుకంటే ఇక్కడ వచ్చింది కదా అందుకని. ఓకేనా?